ఆంధ్రప్రదేశ్లో ఎవరు అధికారంలోకి వస్తారు అని తోపుల్లాంటి సెఫాలజిస్టులకి, మంచి క్రెడిబిలిటీ ఉన్నటువంటి సర్వే సంస్థలకి, రాజకీయ చాణక్యం బాగా తెలిసిన పార్టీల అధ్యక్షులకి ఎవరికీ అంతు చిక్కడం లేదు. చాలా గుంభనంగా ఉన్నారు. ఎవరు అధికారంలోకి వస్తారు, ప్రజా తీర్పు ఏంటి అన్నది అంత క్లియర్ కట్ అంచనాకు చాలామంది రాకుండా రాలేకపోతున్నారు అనేది నిజం. ఈ క్రమంలో ఎవరికి వాళ్ళు తెలిసిన వ్యక్తులను, తెలిసిన మీడియా మిత్రులను, సర్వే సంస్థల్లో తెలిసిన వాళ్ళు ఉంటే రకరకాలుగా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఎవరు అధికారంలోకి రావచ్చు అని. ఈ క్రమంలో విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా చాలా ఆసక్తి చూపెడుతున్నారు. మరి ఇక్కడ ఉన్న వాళ్ళకంటే కనుక అక్కడ ఉన్న వాళ్ళకి ఎక్కువ టెన్షన్ ఉన్నట్టుంది ఎవరు అధికారంలోకి వస్తారు అని. బహుశా ఆ టెన్షన్ తోటే కావచ్చు దుబాయ్లో ఉన్న ఒక తెలుగు వ్యక్తి, బాగా అంటే ప్రపంచంలో బాగా ప్రఖ్యాతిగాంచిన ఏఐతో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసే రోబో ఉంది కదా మాయా, దుబాయ్ మ్యూజియంలో ఉంటుంది. ఆ మాయాని అడిగారు. మాయా అంటే విన్నారా మీరు ఎవరైనా? మాయా అంటే ఏఐతో పనిచేస్తుంది, ఏమడిగినా చెబుతుంది, ఓ డిఫరెంట్ బాడీ లాంగ్వేజ్ లాంగ్వేజ్ తోటి. రాయలసీమలో ఫేమస్ అయిన ఉగ్గాని ఎట్లా తయారు చేస్తారో అన్న దగ్గర నుంచి మొదలెడితే అంతరిక్షంలో ఒక మూల ఉన్నటువంటి సమాచారం ఏమడిగినా జస్ట్ క్షణాలలో చెప్పేస్తుంది. ఏ ఏమన్నా అడగండి చెప్తుంది. సో అందుకని ఒక తెలుగు మిత్రుడు ఆ మాయాని అడిగారు, who is winning in Andhra Pradesh elections అని, ఎవరు గెలవబోతున్నారు. దానికి మాయా సమాధానం తెలుసా? If I knew this, if I knew the answer to that question, if I knew this answer, I will be keep it in secret అని, I will keep it secret అని. సమాధానం తెలిసినా కూడా, ఆ ప్రశ్నకు తెలిసినా కూడా సీక్రెట్గానే ఉంచుతాను అని. అంటే ఏఐకి కూడా మాయా కూడా సమాధానం దొరకలేదు. అంటే వివిధ టెక్నికల్ అంశాల మీద బేస్ చేసి ఏదో ఒక ఆన్సర్ చెప్పగలగాలి. బట్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే దానికి అన్ని దేశాల్లో ఉన్నటువంటి నిబంధనలన్నీ కూడా రెడీ చేసే కోడింగ్ చేసి దాన్ని రెడీ చేశారు, అంటే దాన్ని తయారు చేశారు. సో ఎన్నికల కోడ్ ఉంది, ఎగ్జిట్ పోల్స్ మీద నిషేధం ఉంది, చెప్పకూడదు అన్నది మాయా ఉద్దేశం కావచ్చు. బట్ నాకు ఆన్సర్ తెలిసినా కూడా చెప్పను అంటది. ఒకవేళ తెలిసి ఉన్నా, if I knew the answer to that, అయినా కూడా I keep it secret అని తెలిసి ఉన్నా కూడా చెప్పేదాన్ని కాదు, అంటే తెలియదనే. మొత్తం మీద ఈ వీడియో అయితే బాగా సర్క్యులేట్ అవుతుంది, బాగా వైరల్ అవుతుంది. తట్టుకోలేక రోబోలను కూడా అడిగేస్తుంది, రోబోలను రోబోలను కూడా అడిగేస్తున్నారు. కొందరు అయితే ఇంక క్యాలెండర్ పేజీలు కూడా చించేసినట్టున్నారు, త్వరగా రా త్వరగా రా నాలుగో తేదీ అని.